ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మున్సిపల్ కార్మికులకు పూర్తి స్థాయిలో టీడీపీ మద్దతు. ప్రతిపక్ష నేతగా అనేక హామీలు ఇచ్చి అనేక వర్గాలని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ కార్మికుల న్యాయమైన కోరికలను వెంటనే పరిష్కరించాలని తిరుపతి తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు జి నరసింహ యాదవ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల న్యాయమైన కోరికలను త్వరగా పరిష్కరించి ఈ రోజు నుంచి సమ్మెబాట పట్టిన వారికి వెంటనే న్యాయం చేయాలని తెలుగుదేశం పార్టీ పరంగా కోరుచున్నామన్నారు.
పరిష్కరించలేదు. ఇంకో పక్క నేటి నుంచి ఉద్యమ బాట పెట్టిన ఏదైతే పారిశుద్ధ్య కార్మికులు, ఇతరత్ర ఏదైతే మున్సిపాలిటీకి చెందిన కార్మికులు వెంటనే కూడా వారి యొక్క న్యాయమైన కోరికల్ని పరిష్కరించాలని, అదేవిధంగా ఆశా వర్కర్లకు సంబంధించి కూడా న్యాయమైన కోరికలను పరిష్కరించాలని తెలుగుదేశం పార్టీ పరంగా డిమాండ్ చేస్తాను. గతంలో చూస్తే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కానీ, ఎన్టీ రామారావు పరిపాలనలో కానీ ఏవైతే నిత్యావసర ధరలు కానీ ఇవన్నీ కూడా అందుబాటులో ఉండేది ప్రజలకు. కానీ ఈరోజు భారీ ఎత్తున నిత్యావసర ధరలు పెరగడమే కాకుండా ఈరోజు కరెంటు ఛార్జీ మొదలుకొని కూడా అనేక విధాలుగా కూడా పేదలందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి. చిరు ఉద్యోగులు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, లేదా కార్మికులు కానీ వీళ్ళంతా కూడా ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారో మనం ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. కానీ ముఖ్యమంత్రికి మటుకు ఇవేవి కూడా కనపడవు. కాబట్టి ఇలాంటి ముఖ్యమంత్రి గతంలో ఎప్పుడు కూడా మనం చూడలేదు. వెంటనే కూడా ముఖ్యమంత్రి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క పేదల యొక్క బాధలు, ఆకలి దప్పులు తీర్చే విధంగా వెంటనే కూడా ఈ కార్మికులకు కానీ, అంగన్వాడీలకు కానీ, అదేవిధంగా ఆశా వర్కర్లకు కానీ వెంటనే కూడా న్యాయమైన కోరికలను పరిష్కరించాలని తెలుగుదేశం పార్టీ పరంగా డిమాండ్ చేస్తూ వారి యొక్క పోరాటానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా కూడా మద్దతు తెలియజేస్తుందని కూడా తెలియజేస్తాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపవని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.